హాయ్ అండి, welcome to our channel Akkamma Ruchulu. ఈరోజు ఒక రుచికరమైన ఫిష్ కర్రీ చేసుకుందాం. మా హస్బెండ్ ఈరోజు హాలిడే అని చెప్పి హాఫ్ డేకి వత్తా వత్తా ఒక ఫిష్ తీసుకొని రెండున్నర కేజీలు చేప రాగండి తీసుకొని చక్కగా అక్కడే చేపించుకొని కట్ చేపించుకొని తీసుకొచ్చారు. తీసుకొచ్చి నన్ను కూర వండమని చెప్పి తెచ్చారు. ఈరోజు మనం పల్లెటూరు స్టైల్లో ఫ్రై చేయటానికి నేను రెడీ చేసాను. ఒకసారి చూడండి. ఇది కొంచెం అంత చింతపండు తీసుకొని పులుసు పోసి ముక్కల్ని ఫ్రెష్ చేసుకొని ఇట్లా లైట్గా ఉడకబెట్టి, ఎక్కువగా ఎక్కువ టైం కాదు, కొంచెం ఉడికించుకోవాలి పులుసుతోటి. పులుసు, ఉప్పు, పసుపు వేసి ఉడికించాను ఇలాగా. సరే చూడండి, హాఫ్ బాయిల్ చేసుకొని ఓకే. దీంట్లో కావాల్సిన పదార్థాలు: అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టి పెట్టుకున్నాను, కొంచెం కరివేపాకు, ఈ కారపొడి పచ్చి కారం, ఎండుమిరపకాయలు వేపుకోకుండా పచ్చి కొబ్బరి, కొంచెం కొబ్బరి, చిన్నులపాయి, జీలకర్ర వేసి పట్టుకున్నాను నేను. ఉప్పు వేసుకుని చక్కగా ఇట్లా పట్టి పెట్టుకున్నాను. ఇది ఫ్రై చేసుకుని ఈ కారం దీనిలో వేసుకుందాం. వంటగదిలోకి వెళ్దాం పండి.
ఓకే, పొయ్యి వెలిగించుకుందాం. ముక్కలు ఆయిల్ వేసుకుని ఫ్రై చేసుకుందాం. ఈ ముక్కల్ని ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకుందాం. బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఫిష్ ఇలాగ ఫ్రై చేసుకున్నాం కదా, ఇట్లా పెట్టుకొని ఇప్పుడు దీనికి కావాల్సిన తాలింపు వేసుకుందాం. అల్లం పేస్ట్ వేసుకుని ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేగింది, కారం వేసుకుందాం. చూడండి, కారం దీనికి సరిపడా ఎంత పడుతుందో అంత చూసి వేసుకోవాలి. ఒకసారి చూడండి, నేను చేతితోనే వేస్తున్నాను. దీంట్లో ఉప్పు ఉంటుంది, ఉప్పుతోనే కలిపి పడతాం. కరివేపాకు. ఇప్పుడు ఈ ముక్కల్ని దీనిలో వేసుకుందాం.
సరిగా అయిపోయింది. సేమ్ అలాగా మన పల్లెటూరులో చేసుకుని సింపుల్గా, ఏం లేదు, ఎండుమిరపకాయలు లేకుండా వేసుకుని చక్కగా పట్టుకొని ఇట్లా ఫ్రై చేసుకుంటే సూపర్గా ఉంటుంది. సార్ చూడండి, గొడ్డు ఒక రకంగా చెప్పాలంటే గొడ్డు కారం, పచ్చి కారము, వెల్లుల్లిపాయి, ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఉప్పు వేసుకుని కొబ్బరి వేసుకుని పట్టుకొని ఇట్లా ఫ్రై చేసుకుంటే సూపర్గా ఉంటుంది. రసంలో తినొచ్చు, సాంబార్లో తినొచ్చు, మీకు ఎలా నచ్చితే అలా టేస్ట్ చేయొచ్చు. మనం ఎంతగానో ఎదురు చూస్తున్న ఫిష్ ఫ్రై రెడీ అయింది. ఒకసారి చూడండి, సూపర్గా మన పల్లెటూరు టేస్ట్లో ఒకసారి చూడండి. సేమ్ ఇలాగే ఇదే ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేయండి. ఒకసారి చూడండి, టేస్టీగా సూపర్గా ఉంది. సేమ్ ఇలాగే మీరు కూడా ఒకసారి చూడండి, ఇదే ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేయండి. ఒకసారి చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you.